జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నవీన్ యాదవ్కు మద్దతు తెలిపిన తెలంగాణ ఉద్యమకారుల ఫోరం పెద్దపల్లి జిల్లా నుంచి జిల్లా అధ్యక్షులు గుండేటి ఐలన్న తదితరులు పాల్గొన్నారు.
ప్లీజ్, మధ్యలో జెండాలు మధ్యలో ఉన్నాయి, కొంచెం కిందికి దింపండి అమ్మా, కొంచెం కిందికి దింపండి ఫ్లాగ్స్ అన్ని. ఎస్, బస్ స్టాప్ దగ్గర ఉన్న వాళ్ళందరూ కొంచెం.
అలానే తెలంగాణ ఉద్యమకారులు ఈరోజు కాంగ్రెస్ పార్టీకి మద్దతు పలకడానికి వచ్చినటువంటి వారికి అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ,
మన ఏడు బూతులకి ఇన్ఛార్జి వారిని మాట్లాడాలని కోరుతున్నాను.
Thank you అన్న. ఇక్కడ విచ్చేసిన కాంగ్రెస్ కార్యకర్తలకి, అన్నలకి, అక్కలకి, చెల్లెలకి అందరికీ కాంగ్రెస్ తరఫున నమస్కారం. నేను 2 నెలల నుంచి ఈ డివిజన్ లో తిరుగుతూ, అంటే ప్రతి ఒక్క ఇంటిలో ఓటర్ వెరిఫికేషన్ కావాలి, అందరి దగ్గర పోతుంటే ప్రతి ఒక్కళ్ళు చెప్పటం, అన్న బాధపడమాకండి, ఈ డివిజన్ లో కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది, మేము కాంగ్రెస్ గెలిపించుకుంటాం. మా నవీన్ యాదవ్ యూత్, యంగ్ స్టార్, ఎప్పుడు పిలిచినా మన దగ్గర ఉరికి వచ్చే ఒక్క నేత కాబట్టి అతనికే ఓటేస్తామని చెప్పేసి అందరూ కూడా చెప్పడం జరుగుతుంది. నేను ఒక్క మాట చెప్తున్నా, మీరు వినండి, నేను తప్పు పట్టట్లే. మన పిలిచిన ఉరికి వచ్చే ఒక లీడర్ కావాలి, మనం ఇంట్లో మనం పిలిచిన ఉరికి వచ్చే ఒక నాయకుడు కావాలి. ఎందుకంటే ఒక లేడీస్ మనం తప్పు పట్టట్లే, పిలిచినా పలకలేరు, ఉరికినా రాలేరు, ఇబ్బంది లేదు. మీ అందరికీ ఒకటే చెప్తున్నా, దయచేసి మీ విజ్ఞప్తి ఏంటంటే కాంగ్రెస్ పార్టీకి ఓటేయాలి, మనం గెలిపించుకోవాలి, అభివృద్ధి బాటలో మనం వెళ్ళాలని చెప్పేసి మీ అందరూ అడుగుతుంటూ, చేతి గుర్తుకి మన ఓటు, చేతి గుర్తుకి మన ఓటు. జై కాంగ్రెస్, జై రేవంత్ అన్న.
జనరల్ సెక్రటరీ వారు ఒక్క సందేశాన్ని మనకిస్తారు.
తెలంగాణ ఉద్యమకారుల ఫోరం రాష్ట్ర కమిటీ, హైదరాబాద్ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీకి జూబ్లీహిల్స్ ఎమ్మెల్యే ఎలక్షన్ లో మద్దతు ప్రకటిస్తుంది. ఏదైతే 10 ఏండ్లు టీఆర్ఎస్ పార్టీ ఉద్యమకారులను మర్చింది, కాంగ్రెస్ పార్టీ గుర్తిస్తుంది కాబట్టి, మేనిఫెస్టోలో పెట్టింది కాబట్టి మేము మద్దతు ప్రకటిస్తూ జై తెలంగాణ.
మద్దతు ఏంది?